ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో విధి తలుపు తెరుస్తుంది. ఇది నిజంగా జరిగే జ్యోతిష్య సత్యం. ఇది ఇలా జరగబోతుంది, ఈ మార్పు కలగబోతుంది. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈ రాశి జాతకుల జీవితంలో అంత మంచి జరగాలంటూ హృదయపూర్వకంగా ఈ వీడియోలోకి మిమ్మల్ని స్వాగతం పలుకుతున్నాము. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీ మనసులో ఏదో తెలియని మర్మత్ ఒక ప్రశ్న మిమ్మల్ని లోపల నుంచి వెంటాడుతుంది. ఇక నా జీవితం ఇలా కొనసాగుతుందా? ఇంతేనా? నాకు నిజమైన మార్పు ఎప్పుడు వస్తుంది? మహాదేవుని సంకల్పం లేకుండా ఈ వీడియో మీ కళ్ళ ముందుకు వచ్చేది కాదు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణమైన రాశి ఫలితాల గురించి కాదు. ఇది ఈ రాశి జాతకుల జీవితంలోనే విలి దిశ మారుతున్న సమయం. ఈ రోజే, ఈ తేదీ, ఈ తిథి నాడే ఇలా జరగడానికి పరమశివుడి అనుగ్రహం మీ కారణం. మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా పనిచేసే రోజు ఈరోజు. మీరు ఇప్పటి వరకు ఎంతో భరించారు. ఎవరికి చెప్పుకోలేని ఒంటరితనం, నమ్మిన వారినే నిర్లక్ష్యం, ఎంతో ప్రయత్నించిన రాని ఫలితం, పరిస్థితులకు బయట గట్టిగా కనిపించిన లోపల మాత్రం నేను ఇక్కడ తప్పు చేశాను అనే ప్రశ్న మిమ్మల్ని నిద్రపోనివ్వకూడట్లేదు. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట ఊహ కాదు, భయపెట్టే జ్యోతిష్యము అంతకంటే కూడా కాదు. ఇది నూరు శాతం జ్యోతిష్కుల అంచనా, అనేక మంది అనుభవజ్ఞులైన నిపుణుల విశ్లేషణ గురించి దాని నుంచి సేకరించిన సమాచారం ఇది. ఈ రాశి జీవితంలోని ఏది ముగియబోతుంది, ఏది కొత్తగా ప్రారంభం కాబోతుంది, ఎవరు మీతో నిలుస్తారు, ఎవరు దూరం అవుతారు, ఏ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చుతుంది, ఇలాంటి అన్ని విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి ఒక ముఖ్యమైన మాట, ఈ వీడియోను అర్ధాంతరంగా ఆపేయొద్దు. గుంపులో కాకుండా ఒంటరిగా ప్రశాంతంగా పూర్తిగా కూర్చొని వినండి. ఎందుకంటే చివరి వరకు వినే ఈ రాశి వారికి మహాదేవుడు ఇచ్చే నిజమైన సందేశం అర్థమవుతుంది. ఓం నమ శివాయ. ఈ రాశి వారి యొక్క మనసులో జరుగుతున్న మౌన యుద్ధం. ఈ రాశి వారు ఈ సమయంలో బయటకు కనిపించకుండా సాధారణంగానే కనిపిస్తారు. కానీ లోపల ఎవరికి కూడా చెప్పుకోలేని యుద్ధం జరుగుతుంది. మేము తీసుకున్న నిర్ణయాలు సరైనవేనా? ఇంత కష్టపడ్డా ఎందుకు ఫలితం దక్కటం లేదు అని ప్రశ్నలు మిమ్మల్ని నెమ్మదిగా కూడా అలసటకు గురి చేస్తున్నాయి. మీరు బలహీనులు కాదు, కానీ మీ బలన ఎప్పుడు ఇతరులకి కోసం ఖర్చు పెట్టి మీకోసం మిగిల్చుకోకపోవడం మీ మౌన బాధకి కారణమవుతుంది. ఈ దశలో మీకు చాలా సున్నితంగా ఉంటుంది. ఒక మాట, ఒక సంఘటన కూడా మిమ్మల్ని లోతుగా తాకే పరిస్థితి ఇది. బలహీనత కాదు, రాబోయే మార్పుకు ముందుకు వచ్చే ఆత్మశుద్ధి దశ.
గతం మీరు వదలని కారణం, కర్మల సంకేతం. మీరు ఎంతో ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేసినా గతం మళ్ళీ మీ ముందుకు రావడానికి కారణం ఇది. మీరు మర్చిపోయారని అనుకున్న బాధలు, దూరమైన వ్యక్తుల జ్ఞాపకాలు, పూర్తి కాని కలలు ఈ రోజున బలంగా గుర్తుకొస్తున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఈ రాశి వారి కర్మచక్రం ఇప్పుడు ఒక ముఖ్యమైన మలుపు దగ్గర ఉంది. ఈరోజు గతాన్ని పూర్తిగా అంగీకరించకుండా, దాని నుంచి పాఠం నేర్చుకోకుండా ముందుకు వెళ్ళడం సాధ్యం కాదు. అందుకే విధి మళ్ళీ మళ్ళీ అదే గుర్తు చేస్తుంది. ఇదే శిక్ష కాదు, శిక్షణ. విముక్తికి ముందు వచ్చే చివరి గుర్తింపు. ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండాలనిపిస్తుందా? మాటలు తగ్గాయి, జనాల్లోనే ఉండాలని ఆసక్తి తగ్గింది. ఇది డిప్రెషన్స్ కాదు, ఇది ఆత్మ మాట్లాడే సమయం. ఈ రాశివారు సాధారణంగా కూడా అందరికీ తోడుగా ఉంటారు, కానీ తమకు తాముగా తోడుగా ఉండడం మర్చిపోతారు. ఇప్పుడు విధి మిమ్మల్ని కొద్దిగా దూరం చేసుకెళ్ళింది. మీరు మీ అంతరంగాన్ని వినేందుకు ఈ దశలో ఎవరి సలహా కూడా పూర్తిగా పనిచెయ్యదు. మీలో నుంచే సమాధానం రావాలి. అందుకే ఈ రోజున ఒంటరితనం ఒక శాపంలా కాకుండా ఒక రహస్య వరంగా మారుతుంది. ఈరోజు ప్రారంభంలో కనిపించే అంతర్గత మార్పు. ఈ రోజున పెద్ద సంఘటనలు జరగకపోయినా మీరు లోతైన మార్పు మొదలవుతుంది. ఆలోచనలు మీ విధానం మారుతుంది. గతంలో వాదించిన విషయాలపైన ఇప్పుడు ప్రశ్నలు వస్తాయి. మీరు ఇంతవరకు ఎందుకు భరించారు? నా విలువను నేనే ఎందుకు తగ్గించుకున్నాను అనే భావన బలంగా వస్తాయి. ఇది తిరుగుబాటు కాదు, స్వాభిమానానికి పునర్జన్మ. ఈ రాశి జీవితం ఎప్పుడు నెమ్మదిగా కానీ బలంగా మారుతుంది. ఈ మార్పు కనిపించదు, కానీ ఒక్కసారిగా మొదలవుతే ఆపలేని శక్తిగా మారుతుంది. ఈ రాబోయే రోజు విధి తలుపు తట్టే సమయం. ఈ రోజున మీ జీవితంలో సాధారణంగా గడిచిపోతుందని అనుకోవద్దు. ఈ రోజున మీ జీవితం సాధారణంగా గడిచిపోతుందని అనుకోవద్దు. చిన్నగా చిన్న అవకాశం, చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తు పైన పెద్ద ప్రభావం చూపించే కాలం ఇది. ఎవరో ఒకరి మాట మీ ఆలోచనలను మార్చవచ్చు. ఒక సంఘటన మీ కళ్ళను పూర్తిగా తెరిపించవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. నిశ్శబ్దంగా గమనించండి. విధి మీతో మాట్లాడుతుంది, కానీ అరుపులతో కాదు, సంకేతాలతో. ఆ సంకేతాలను గుర్తించే శక్తి ఇప్పుడు ఈ రాశి వారికి మాత్రమే ఉంది. సంబంధాల నిజ స్వరూపంగా బయటపడే దశ. ఈ సమయంలో ఈ రాశి జీవితంలో సంబంధాలు ఒక పరీక్షలుగా మారుతాయి. ఇప్పటి వరకు నమ్మిన వ్యక్తుల ప్రవర్తనలు చిన్న మార్పులు కనిపిస్తాయి. మాటల్లో చల్లదనం, స్పందనలో నిర్లక్ష్యం మీ మనసును గాయపరుస్తుంది. కానీ ఇదే నిజం. ఎవరు మీతో ఉన్నారు, ఎవరు అవసరం కోసం మాత్రమే దగ్గరయ్యారు అనే విషయం ఇప్పుడు స్పష్టమవుతుంది. ఈ నిజం కొంత బాధ కలిగించి భవిష్యత్తులో మిమ్మల్ని రక్షించే కవచంలా పనిచేస్తుంది. సంబంధం కోల్పోవడం కన్నా భ్రమ కోల్పోవడమే ఈ దశలో జరిగే అసలైన లాభం. కుటుంబంలో మీ మాటకు విలువ మారుతున్న సమయం.
ఇంతకాలం కుటుంబంలో మీరు చెప్పింది పట్టించుకోని పరిస్థితి ఉండవచ్చు. మీ ఆలోచనలను చిన్నవిగా చూడడం, మీ బాధను అర్థం చేసుకోకపోవడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి మెల్లగా మారుతుంది. మీ ఆలోచనను చిన్నవిగా చూడడం, మీ బాధను అర్థం చేసుకోకపోవడం ఇప్పటి వరకు జరిగి ఉంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితి మెల్లమెల్లగా మారుతుంది. కుటుంబంలోని ఎవరో ఒకరు మీ మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది. అప్పుడే మీ అనుభవానికి, సహనానికి విలువ తెలుస్తుంది. ఈ మార్పు ఈ ఒక్క రోజుల్లో రాదు, కానీ మొదలైతే వెనక్కి తిరగదు. మీ స్థానం కుటుంబంలో మళ్ళీ బలపడే సమయం ఇది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరమైన సూచన. డబ్బు విషయంలోని ఈ సమయంలో చాలా జాగ్రత్త అవసరం. త్వరగా లాభం వస్తుందనే మాటలు, ఆకర్షణీయమైన ఆఫర్లు మీ ముందుకు రావచ్చు. కానీ వాటి వెనక దాగి ఉన్న నిజాన్ని చూడగలిగితేనే నష్టం తప్పుతుంది. ఈ రాశి వారు విశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ రోజున అతి విశ్వాసమే ప్రమాదం. ఖర్చులు తెరుగు పెరుగుతున్నట్లు అనిపించినా అవసరం లేని ఖర్చులను ఆపగలిగితే రాబోయే రోజుల్లో ఆర్థిక స్థిరత్వం మీ చేతుల్లోకి వస్తుంది. నెమ్మదిగా కానీ భద్రంగా ముందుకు వెళ్ళడమే సరైన మార్గం. ప్రేమలో మలుపు, ముగింపు లేక కొత్త ఆరంభం. ప్రేమ విషయంలో ఈ దశలో చాలా కీలకం. కొందరి జీవితంలో ఒక సంబంధం ముగింపు దశకు చేరుకుంటుంది. అది బాధాకరమే అయినప్పటికీ కూడా అవసరమైన విడిపోతే, మరికొంతమంది జీవితంలో చాలా కాలంగా నిశ్శబ్దమైన ప్రేమ మళ్ళీ కదులుతుంది. ఒక సందేహం, ఒక కాల్ లేదా అనుకోని కలయిక మేలు కలిగిస్తుంది. కానీ భావోద్వేగంతో కాకుండా స్పష్టంగా ముందుకు వెళ్ళాలి. ప్రేమలో మళ్ళీ అదే తప్పులు జరగకుండా ఉండాలి అంటే ఈసారి మీ విలువను మీరు కాపాడుకోవాలి. నిర్ణయాల ముందు నిలిచిన ఈ రాశి ఈ సమయంలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది ఉద్యోగం, సంబంధం, నివాసం లేదా మీ జీవిత దిశకు సంబంధించింది అయి ఉండవచ్చు. రెండు మార్గాలు కనిపిస్తాయి. ఇది సులభంగా అనిపించేదా లేదా మరొకటి భయంగా అనిపించేదా అని. నిజమైన మార్పుకు దారితీసే మార్గం. ఈ రాశివారి విధి ఎప్పుడు కూడా సులభమైన దారిలో ఉండదు. కానీ కష్టం అనిపించిన మార్గమే చివరికి మీకు గౌరవం, స్థిరత్వం ఇస్తుంది. ఈ నిర్ణయం భవిష్యత్తును నిశ్శబ్దంగా కానీ శాశ్వతంగా కానీ మార్చబోతుంది. దాగి ఉన్న శత్రువులు మౌనంగా వెనక్కి తగ్గే సమయం ఇది. ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి వరకు మీ ఎదుగుదల ఇష్టపడని వారు కూడా ఉంటారు. వారు నేరుగా ఎదురు నిలబడలేదు, కానీ మాటలతో, చర్యలతో మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. ఈ సమయంలో వారి నిజ స్వభావం బయటపడుతుంది. మీరు గమనించకపోయినా మౌనంగా మీ నుంచి వారు దూరం అవుతారు. ఇది మీ శక్తి పెరగబోతున్న సంకేతం. శత్రువులతో పోరాడాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే కాలం మీ పక్షాన నిలబడే వారిని తొలగిస్తుంది. మీ దారి ఇప్పుడు మరింత స్వచ్ఛంగా మారుతుంది. మీకు చాలా ఆరోగ్యం పైన మనసు చూసే ప్రభావం వస్తుంది. శరీర ఆరోగ్యానికి మించి మనసు ఆరోగ్యమే ఇప్పుడు ముఖ్యమైన అంశంగా మారుతుంది. చిన్న అలసట, నిద్రలేమి, ఏకాగ్రత లోపము కనిపించవచ్చు.
ఇవన్నీ బయట కారణాల వల్ల కాదు, లోపల దాచుకున్న భావోద్వేగాల ప్రభావం. ఈ రాశివారు బాధకు మాట్లాడకుండా లోపలే దాచుకుంటున్నారు. అది శరీరానికి సంకేతాలుగా మారుతుంది. ఈ సమయంలో మీరు చాలా వరకు కూడాను జాగ్రత్తగా ఉండండి. మీకు అవసరం మందుల కన్నా కూడా మౌనం, ప్రశాంతత, శ్రేయ సమయం. మనసు నెమ్మదిస్తే శరీరం కూడా మరీ బలపడుతుంది. కళల ద్వారా వచ్చే రహస్య సందేశాలు ఉన్నాయి. ఈ రోజున మీరు చూసే కళలు సాధారణంగా ఉండవు. గతానికి సంబంధించిన దృశ్యాలు, తెలియని వ్యక్తులు మళ్ళీ మళ్ళీ వచ్చే ఒక పరిస్థితి కనిపించవచ్చు. ఇది మీ భయాల ప్రతిబింబం కాదు, మీలో జరుగుతున్న మార్పుకు సంకేతాలు. కొన్ని కళలు మిమ్మల్ని హెచ్చరిస్తాయి, కొన్ని ధైర్యాన్ని కలిగిస్తాయి. ఈ రాశివారు ఈ సమయంలో కళలను నిర్లక్ష్యం చేయకూడదు. అవి మీ మనసును మాట్లాడే భాష. మీరు జాగ్రత్తగా గమనిస్తే తీసుకోవాల్సిన నిర్ణయాల దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఆధ్యాత్మిక శక్తి మేలుకొనే క్షణం. ఇంతకాలం మీరు దేవుణ్ణి అడిగారు, ఇప్పుడు దేవుడు మిమ్మల్ని గమనిస్తున్నాడు. కారణం తెలియకుండా శివుడి పేరు గుర్తుకు రావటం, నిశ్శబ్దంగా ఉండాలనిపించడం, జీవితం పైన లోతైన ఆలోచనలు రావడం, ఇవన్నీ ఆధ్యాత్మిక మేలుకొలుపు లక్షణాలు. ఇది ప్రతి ఒక్కరికి కూడా వచ్చే దశ కాదు. ఈ రాశి వారికి ఈ రోజున ఈ సమయంలోనే ఆత్మశక్తి బలపడుతుంది. మీరు కోరుకున్న దానికన్నా కూడా మీకు అవసరమైనది మీ జీవితంలోనికి వచ్చే దశ ఇది. జీవితం అలాగే కొనసాగుతుందా లేక పూర్తిగా మారిపోతుందా? ఈ ప్రశ్న ఇప్పుడు మీ మనసులోనే బలంగా ఉంది. సమాధానం ఒకటే, జీవితం అలాగే ఉండదు, కానీ అది ఒక్క రోజులో మారదు కూడా. మీరు ఈ సమయంలోనే తీసుకునే ఆలోచనలు, మీరు వదిలే భయాలు, మీరు ఎంచుకునే నమ్మకమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ రాశి జీవితం నెమ్మదిగా మారుతుంది, కానీ మూలాల వరకు కూడా మారుతుంది. ఒక్కసారిగా ఈ దశ దాటినట్లయితే తిరిగి పాత జీవితం వైపు చూడాలని అస్సలు కూడా అనిపించదు. ఇది ముగింపు కాదు, నిజమైన ఆరంభం. మహాదేవుడి కృప స్పష్టంగా అనుభవించే దశ. ఈ సమయంలో ఈ రాశి వారు దేవుని సన్నిధిని అంటే మాటలో చెప్పలేని విధానంగా అనుభవిస్తారు. అంటే సన్నిధిలో గడిపే ఆ క్షణాలను అనుభవిస్తారు. మీరు అడిగిన కోరికల కన్నా మీకు అవసరమైన దారి మీ ముందుకు వస్తుంది. కొన్ని విషయాలు ఆలస్యంగా జరిగినట్టుగా అనిపించినా అదే సరైన సమయానికి జరిగాయని కూడా అర్థమవుతుంది. అడ్డంకుల్లా కనిపించిన పరిస్థితులు మెల్లగా తొలగిపోతాయి. ఇది అదృష్టం కాదు, మీరు ఎన్నాళ్ళుగానో మోసుకొచ్చిన సహనం, నమ్మకంకి లభించిన ప్రతిఫలం. మహాదేవుడి కృప ఈ దశలోనే మీకు రక్షణగా నిలుస్తుంది. చేయకూడని పనులు విధి ఇచ్చే హెచ్చరిక. ఈ సమయంలోనే కొన్ని పనులను తప్పకుండా దూరంగా ఉంచాలి. కోపంగా తీసుకున్న నిర్ణయాలు, భావోద్వేగాలను ఇచ్చే మాటలు, అవసరం లేని వాగ్దానాలు మీకే నష్టం తెస్తాయి.
ఎవరి మాటలకైనా వెంటనే స్పందించడం కన్నా మౌనం మంచిది. ఈ రాశి వారికి ఈ దశలోనే ఓర్పే నిజమైన బలం. ఒక చిన్న తప్పు కూడా పెద్ద ఆలస్యానికి కారణం కావచ్చు. అందుకే ప్రతి అడుగు ఆలోచించి వేయాల్సిన సమయం ఇది. ఆత్మ సాధన లోపలికి ప్రయాణము, బయట ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నించకన్నా ముందుగా మీ లోపల ఉన్న గందరగోళాన్ని సర్దుకోవాల్సిన అవసరం ఉంది. రోజుకు కొన్ని నిమిషాలు అయినా సరే ఒంటరిగా కూ ఒంటరిగా కూర్చొని సర్దుకోవాల్సిన అవసరం ఉంది. మీ జీవితాన్ని తలుచుకోండి. మీరు ఏమి కోల్పోయారు, ఏమి నేర్చుకున్నారు, ఇక మీదట ఏమి కోరుకుంటున్నారు అనే దానిని మనసులోనే స్పష్టంగా చెప్పుకోండి. ఇది ప్రార్థన కాదు, మీ ఆత్మతో మీరు చేసే సంభాషణ. ఈ సాధన మిమ్మల్ని లోపల నుంచి బలపరుస్తూ ఉంది. భయము, ఆశ, నిశ్వాసం ఈ మూడు శక్తుల సమతుల్యం. ఈ సమయంలో భయం మిమ్మల్ని ఆపాలని చూస్తూ ఉంది, ఆశ మేము ముందుకు నడిపిస్తుంది, విశ్వాసం దారిని చూపిస్తుంది. ఈ మూడు సమతుల్యంగా ఉన్నప్పుడే ఈ రాశి వారి జీవితం సరైన దిశలోనే సాగుతూ ఉంది. భయాన్ని పూర్తిగా తొలగించలేరు, కానీ దానికి అధికారం ఇవ్వకూడదు. ఆశను గుడ్డిగా కాకుండా విశ్వాసంతో కలిపి ఉంచాలి. అప్పుడు మాత్రమే మీరు కోరుకున్న మార్పు నెమ్మదిగా కూడా కానీ స్థిరంగా కానీ వస్తూ ఉంటుంది. తుది మార్పు ఇది ముగింపు కాదు, శాశ్వతమైన ఆరంభం. ఈ దశ మీ జీవితంలోనే ఒక అధ్యాయం ముగిసినట్లుగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఇది కొత్త జీవితానికి తొలి పీచి. మీరు ఇప్పటి వరకు కూడా భరించిన బాధలు వృధా కాదు, అవి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చాయి. ఈ రాశివారు ఈ దశను ధైర్యంగా దాటితే తిరిగి పాత పరిస్థితుల వైపు చూడాల్సిన అవసరం ఉండదు. మీ జీవితంలో నిశ్శబ్దంగా కానీ పూర్తిగా కానీ మారే సమయం ఇది. ఓం నమః శివాయ. ఇంతవరకు మీరు ఈ వీడియోను పూర్తిగా విన్నారు అంటే ఒక విషయం మాత్రం స్పష్టంగా అనిపించి ఉంటుంది. ఇది సాధారణమైన రాశి ఫలితం కాదు. ఈ రాశి జీవితంలో ఇది పరీక్షల ముగింపు దశ. మీరు భరించిన ప్రతి నొప్పి మీకు తెలియకుండా లెక్కల్లోకి తీసుకోబడింది. మహాదేవుడు ఎప్పుడు కూడా ఆలస్యం చేస్తాడు, కానీ అన్యాయం మాత్రం చేయడు. ఇప్పటి నుంచి మీ జీవితంలోని ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో ఈ అన్నీ కూడాను మీకు అర్థమవుతుంది. ఆలస్యం అందుకే జరిగింది. మీ జీవితంలోని ఎవరు ఉండాలో ఎవరు వెళ్ళాలో కూడా, ఏ బంధం నిలవాలో ఏది ముగియాలో స్పష్టతకు రావడం మామూలు విషయం కాదు. ఈ రోజునే ఇది మొదలవుతుంది. ఇక మీదట మీరు మీ విలువలను తక్కువగా అంచనా వేయరు. మీ మనసును అర్థం చేసుకొని వారిని పట్టుకొని ఉండరు. మీ భవిష్యత్తును భయంతో కాకుండా నమ్మకంతో చూస్తారు. ఇప్పుడు ఈ రాశి వారి జాతకులకు మహాదేవుడి ఆశీస్సులతో మనస్సుకు శాంతి, ఆలోచనలకు స్పష్టత, జీవితానికి స్థిరత్వం రావడానికి ఒక చిన్న మంచి రోజు. కానీ శక్తివంతమైన సాధన చేసుకోండి. శివ శ్లోకం మనసుకు ప్రశాంతత ఇస్తుంది. అలాగే కర్పూర గౌరం కరుణావతారం సంసార సాగరం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా ఒక్కసారైనా సరే ప్రశాంతంగా చదువుకోండి. సరళమైన పూజా విధానం మీ ఒత్తిడిని రిలీఫ్ చేస్తుంది. ఒత్తిడి నుంచి బయటపడతారు. విజయం కోసం ప్రతి సోమవారం లేదా లేదా ఈ రోజుని ఉదయం స్నానం చేసి మంచిగా శుభ్రమైన స్థలంలో కూర్చొని శివలింగం లేదా శివుని ప్రతిమకు, శివుడి చిత్రపటానికి నీరు లేదా పంచామృతం సమర్పించండి. తర్వాత కళ్ళు మూసుకొని మీరు ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని యాభై ఒక్కసార్లు జపించండి. ఏ కోరికలు అడగకండి. మీ భారాన్ని మహాదేవుడి పాదాల దగ్గర పెట్టండి, అది చాలును. గుర్తుపెట్టుకోండి, శివుడు మాటలతో కాదండి, పరిస్థితులతో మార్పు తీసుకొస్తాడు. ఈ వీడియో మీ మనసును తాకి ఉంటే, ఇది మీ జీవితానికి సమాధానం ఇచ్చినట్టుగా అనిపిస్తే ఈ వీడియోను తప్పకుండా కూడా లైక్ చేయండి. మళ్ళీ మళ్ళీ వినండి, నిశ్శబ్దంగా ఆలోచించండి. మీ ఆలోచనలోనే మార్పు వస్తుంది. మహాదేవుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉంటాయి కాక చుట్టుపక్కల వారు ఆశ్చర్యపోతారు మీకు దైవానుగ్రహం కలిగిందని. అంటే మీదైనా కోర్టు కేసు, ఏదైనా తప్ప పత్రాలు, ఆస్తి వివాదాలు, లేదైనా బంధంలో ఆటంకాలు మీకు అకస్మాత్తుగా ముందుకు సాగుతుంటాయి. అదృష్ట చక్రం మిమ్మల్ని అనుకూలంగా తిరగడం మొదలైంది. ఇదంతా కూడా పరమాత్మ విశేష దృష్టి వల్ల సాధ్యమవుతుంది. మీరు వ్యాపారం చేస్తే కొత్త ఒప్పందం లేదా ప్రయత్నం జరుగుతాయి. ఉద్యోగం చేస్తే ప్రమోషన్ లేదా విదేశీ ప్రయాణం ప్రతిపాదన రావచ్చు. చాలామందికి ఈరోజు కొత్త ఇల్లు, కొత్త వాహనం లేదా కొత్త ప్రారంభించే సంకేతం అందవచ్చు. ఇవి చిన్న సంతోషాలు కావు, ఇవి విశ్వపు అతిపెద్ద ఆశ్చర్యాలు. వీటి గురించి మీరు ఏళ్ల తరబడి కలలు కన్నారు. మరి ఈరోజు గ్రహ నక్షత్రాలు అటువంటి వరుసలో ఉన్నాయి. భగవంతుడి భక్తులకు అకస్మాత్తుగా ఏదైనా చాలా పెద్ద ధనలాభంకు సంకేతాలు అందుతాయి. ఈ లాటరీ కేవలం టికెట్ కొని వచ్చే డబ్బు మాత్రమే కాదు, అకస్మాత్తుగా పాత వస్తువుల రూపంలో ఊహించని బోనస్, బహుమతి, పెట్టుబడి నుంచి అద్భుతమైన రిటర్న్స్ లేదా ఏదైనా పెద్ద డీల్ ఈ మార్గాలన్నిటి ద్వారా కూడా రావచ్చు. కానీ కొంతమందికి ఎవరు ఊహించని వ్యక్తికి సహాయంగా కానుక అందుతుంది. ఈ లాటరీ కేవలం డబ్బు పరిమితం కాదు. చాలామంది జీవితాల్లో మొదటిసారి ప్రేమ, కోల్పోయిన గౌరవం కూడా తిరిగి రావచ్చు. ఈ ఆశీర్వాదం తక్కువగా చూడకండి. దేవుడు స్వయంగా మీ అదృష్టపు తాళాలు తెరిచినప్పుడు ప్రపంచంలోని ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఈరోజు మీరు ఒక అద్భుతమైన సంకేతాన్ని పొందబోతున్నారు. దేవత ప్రసన్నమైతే జీవితంలో క్రమశిక్షణ, రక్షణ మరియు స్థిరత్వాన్ని ఇస్తారు. తద్వారా ప్రతి పని సమయానికి పూర్తవుతుంది. ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఏ శత్రువు తల ఎత్తలేడు. ఈరోజు మీ మీ పాత అనుభవాలను నేర్చుకుంటూ ముందుకు సాగుతారు. తప్పులు మళ్ళీ చేయకుండా ఉంటారు. మొదటి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు ఇప్పటి వరకు ఏదైనా వివాదంలో చిక్కుకొని ఉన్న ఉంటే మీ రోజు ఉపశమన సందేహం అందుతుంది. అది కోర్టు కేసు అయినా లేదా ఏదైనా ఎవరితోనైనా నడుస్తున్న గొడవ అయినా కావచ్చు. లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా ఈరోజు మీకు ఒక కొత్త సం ఒక కొత్త సందేశాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్న పాత లావాదేవీలు పరిష్కారం కావచ్చు. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. పెట్టుబడుల లాభాలు అందుతుంది మరియు మరియు వ్యాపార ప్రతిపాదనలు వస్తాయి. ఎవరి ఇంట్లోనైనా నిరంతరం ధన నష్టం జరుగుతుందో వారికి ఈ రోజు నుంచి సమృద్ధి తలుపు తెరుచుకోవడం కనిపిస్తాయి. ఈ రోజు మీ ఇంట్లో లక్ష్మీ మంత్రం లేదా శ్రీ సూక్త పారాయణం తప్పకుండా చేయండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యి దీపం వెలిగించి తెలుపు పువ్వులు అర్పించండి. ఈ పరిహారంతో శుభ ఫలితం ఫలిత పెరుగుతుంది. జీవితంలోనే ఇన్ని శుభవార్తలు మరియు అద్భుతాలు ఒకేసారి తలుపు తడుతున్నప్పుడు అత్యంత అవసరమైనది నిజమైన కృతజ్ఞత, భక్తి మరియు సానుకూల ఆలోచన. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ విన్నపం, ఈరోజు మీకోసం ఒక వరంగా వచ్చింది. చివరి వరకు ఉండండి, ఎందుకంటే ఇంకా విశ్వంలోని అనేక రహస్యాలు మరియు అద్భుతాలు మీ జీవితంలో వెల్లడి కావాల్సింది. కాబట్టి సమయం గడిచే కొద్దీ మీ విశ్వంలోని అదృశ్య శక్తి మీ జీవితంలోనికి ఒక మార్గాలు తెరవడం ప్రారంభించాయి. మీ మనసులో ప్రార్థించిన విషయాలు, మీ వరకే పరం పరిమితం చేసుకున్న కోరికలు నెరవేరడానికి సిద్ధంగా ఉన్నాయని మీరు గమనిస్తారు. దైవకృపతో ఈరోజు మీకు మీలో ఒక అటువంటి శక్తిని అనుభవిస్తారు. మీలోని భయం మరియు వైఫల్యపు భారం అకస్మాత్తుగా దిగిపోయినట్లు అనిపిస్తుంది. మీకు ముందుకు సాగుతున్నప్పుడు ప్రతి అడుగులో విశ్వం మీకు సంకేతాలు ఇస్తుంది. అది కలలో వచ్చే సందేశం కావచ్చు, అకస్మాత్తుగా మనసుకు పుట్టే కొత్త ఆలోచన కావచ్చు, లేదా ఎవరైనా పాత మిత్రుడు, బంధువు లేదా అకస్మాత్తుగా మిమ్మల్ని సంప్రదించి కొత్త దిశను చూపడం కావచ్చు. ఈరోజు కొంతమంది జీవితంలోనే టర్నింగ్ పాయింట్గా మారవచ్చు. ఏదైనా పెద్ద నిర్ణయం, అది ఉద్యోగం మారడం కావచ్చు, కొత్త ప్రదేశానికి వెళ్ళడం కావచ్చు, కొత్త బంధాన్ని మొదలుపెట్టడం కావచ్చు, లేదా పాత బలహీనాన్ని వదలని కొత్త ప్రారంభం చేయవచ్చు. ఇవన్నీ కూడా శ్రీహరి మరియు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సులభమవుతాయి. మీ లోపల ఉన్న సంకోచం, భయం మరియు సందేహం తొలగిపోయి ఇప్పుడు కేవలం నమ్మకం మరియు ధైర్యం మాత్రం మిగిలి ఉంటాయి. అలాగే మిమ్మల్ని ఇప్పుడు బలహీనులుగా భావించిన వారు ఈరోజు మీ ఆత్మవిశ్వాసాన్ని మరియు విజయాలను చూసి ఆశ్చర్యపోతారు. కుటుంబ, సమాజం మరియు బంధాలు మీకు అనుబంధం పెరుగుతుంది. ఎప్పుడు దూరమైన బంధం మీ వైపుకు ఆకర్షితులవుతారు. దైవ ఆశీస్సులతో మీ జీవితంలో ఎవరైనా శత్రువులు దాగి ఉంటే, అసూయపడేవారు, వెన్నుపోటు పొడిచేవారు లేదా మీ విజయాన్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఉంటే ఈ రోజు నుంచి వారి ఎత్తుగడలన్నీ కూడా నిష్ఫలం కాబోతున్నాయి. దైవిక దృష్టి ఎవరి మీదనైనా పడితే వారి చెడు ప్రభావం నిమిషాల్లో పూర్తయిపోతుంది. మీ చుట్టూ ఒక దివ్య కవచం సిద్ధమైంది. దీనివలన ఎటువంటి ప్రతికూల శక్తి లేదా చిల్లర మంత్రాలు, తంత్రాలు లేదా దిష్టి మీ దగ్గరికి రావు. మీ జీవితంలోని అకస్మాత్తుగా శాంతి మరియు శక్తివంతం కురుస్తున్నట్టుగా మీరే గ్రహిస్తారు. జీవితంలోనే చాలా పోరాడిన వారి గురించి మాట్లాడితే అప్పులు, మోసాలు లేదా పదే పదే ఎదురైన అపజయాలతో సతమతం అవుతున్న వారికి భగవంతుడి సందేశం ఏమిటి అంటే ఇదంతా ఇక ముగియబోతుంది. పాత బాధలు, పాత ఓటములు, పాత నష్టాలు లెక్క ఇప్పుడిప్పుడే విశ్వం తీసుకుంటుంది. ఎవరి నుంచి ఏదైతే మీరైతే ఆలోచించలేదో అటువంటి వారి నుండి మీకు క్షమాపణ, సహాయం లేదా లాభం లభించవచ్చు. ఒకవేళ మీరు ఎవరినైనా నిజాయితీగా క్షమించి ఉంటే ఈరోజు ఆ ఆ వరం మారుతుంది. ఊహించని మూల నుండి వారం లాభం లేదా శుభవార్త అందుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఈరోజు మీకు ఎంతో సమృద్ధిని నింపుతుందంటే మీరే ఆశ్చర్యపోతారు. ఎప్పుడైనా మీ పేదరికం, కష్టం లేదా ఏదైనా అవసరాల కోసం దేవుణ్ణి ప్రార్థించి ఉంటే ఈరోజు దానికి సమాధానం లభిస్తుంది. పాత బట్టల్లో నోట్లు దొరకడం, పాత కస్టమర్ లేదా సో డబ్బులు తిరిగి ఇవ్వడం, ఏదైనా లక్కీ డ్రా లేదా బహుమతిలో పెద్ద మొత్తం రావడం వంటి చిన్న సంఘటన ద్వారా లక్ష్మి మీకు సంకేతాలు ఇస్తుంది. ఈ సమయంలో మీరు చేసే ఏ పుణ్యకార్యమైనా ఈ సమయంలో మీరు చేసే పుణ్యకార్యమైనా సరే వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారి ఆశీస్సులతో మీలో ఓర్పు, క్రమశిక్షణ పెరుగుతాయి. ఏ సమయంలో ఏం మాట్లాడాలి, ఎవరితో సంబంధం ఉంచాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలి అనే అవగాహన మీకు వస్తుంది. మీ నిర్ణయాల లోతు, ఆలోచనల స్థిరత్వం వస్తాయి. దీనివల్ల భవిష్యత్తులో మీకు పెద్ద ప్రయోజనాలు అందుతాయి. వ్యాపారం లేదా ఉద్యోగం రిస్క్ తీసుకోవడానికి భయపడేవారు ఇప్పుడు ఆ భయాన్ని జయిస్తారు. దైవకృప వలన ఎంతటి పెద్ద నష్టాన్నైనా పరిష్కారం దొరుకుతుంది. ఈ సమయం శ్రీహరి, లక్ష్మి మరియు సంతోషి మాతకు కృతజ్ఞత చెప్పుకోవడానికి సరైన సమయం. ఇప్పుడు విశ్వంలోని సానుకూల శక్తులన్నీ మీ చుట్టూ ఉండి మీకు రక్షణ, సంపద మరియు జీవితాన్ని, కొత్త జీవితాన్ని ఇవ్వడానికి ముందున్నాయి. ఇప్పటివరకు కోల్పోయిన ప్రతిదాన్ని విశ్వం స్వయంగా పరిహారం చేయబోతుంది. పదే పదే కష్టమైన ఫలితం దక్కలేదని, ఎవరైనా మీ సంతోషాన్ని లాక్కున్నారని మీకు అనిపిస్తే ఇక ఆ భయం, ఆటంకాలు మీ జీవితం నుండి శాశ్వతంగా వీడుకోలు తీసుకుంటాయి. ఈరోజు లభించే శుభ సంకేతాలు నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఇవి మీ భవిష్యత్తుకు పునాది. చాలామంది జీవితంలోని ఈరోజు అకస్మాత్తుగా పాత స్నేహితుడు, బంధువులు లేదా గురువుతో అనుబంధం తిరిగి ఇవ్వవచ్చు. అది కోల్పోయిన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని తిరిగి ఇస్తుంది. పాత వివాదాల్లో పరిష్కారం అవుతాయి. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఏదైనా కొత్త ప్రణాళికలు ఉంటే వాటిని మొదలు పెట్టడానికి ఇది అద్భుతమైన సమయం. బ్రహ్మాండం మీకు ఏర్పాటు చేస్తుంది. కుటుంబంలో పిల్లలు కలగడం, పెళ్లి లేదా నిశ్చితార్థ సంబంధాలు అందుతాయి. పిల్లల కోసం ఎదురు చూసిన వాళ్ళు ఆటంకాలు తొలగిపోతాయి. ఇంట్లో ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా అద్భుత రీతిలో నయమవుతాయి. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోతారు. ఆర్థికంగా పెద్ద లాభాలు కనిపిస్తాయి. అకస్మాత్తుగా బ్యాంకు నుండి లేదా ప్రభుత్వ పథకాల నుంచి డబ్బు రావచ్చు. పాత అప్పులు తీరిపోవచ్చు. శత్రువులు మీ దారికి చేరలేరు. ఇదంతా మీ భక్తి ఫలం. ఎప్పుడు ఇతరుల చెడు కోరకండి. దైవ ఆశీర్వాదం ఉంటే సామాన్యులు కూడా అసామాన్యమైన పనులు చేస్తారు. ఈ రోజు నుంచి మీ మాటలకు శక్తి వస్తుంది. మీరు ఏది అంటే అది జరుగుతుంది. పాత నష్టాల స్థానంలో కొత్త లాభాలు వస్తాయి. మీరు పడ్డ ప్రతి చుక్క చెమట ఇప్పుడు అమృతంలా తిరిగి వస్తుంది. మీ కుటుంబానికి, మీ తర్వాత తరాలకు ఇది చరిత్రాత్మకంగా మారుతుంది. ఈ చరిత్రాత్మక మార్పు సమయం. మీ మనసులోని ప్రతికూలతను వదిలేసి ప్రకాశవంతమైన భవిష్యత్తు వైపు సాగండి. మరియు ఈ రోజు ఈ ఉదయం వ్యాయామంతో ప్రారంభించండి. మీ గురించి మీరు సానుకూల అనుభూతి చెందడానికి ఇదే సమయం. దీన్ని మీ జీవనచర్యలో భాగం చేసుకోండి. ఈరోజు మీ ఇంట్లో ఎవరైనా ఎలక్ట్రానిక్ వస్తువు పాడవడం వల్ల ఖర్చు కావచ్చు. దేన్నైనా కొనేటప్పుడు లేదా వాడేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు పనులను సమయానికి పూర్తి చేయండి. ఎందుకంటే ఇంట్లో ఎవరికైనా మీకోసం ఎదురు చూస్తున్నారు.
రోజు ద్వితీయ యాత్రలో వచ్చే శుభవార్తంలో కుటుంబంలో సంతోషాన్ని నింపుతుంది. ప్రేమ విషయంలో కొంచెం రిస్క్ ఉండొచ్చు. పాత వస్తువులను చూసి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. దీనివల్ల మీరు కాసేపు ఒంటరిగా గడపవచ్చు. మీ జీవిత భాగస్వామి మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు, కానీ అందరినీ కలుపుకొని పోవడం వల్ల సంతోషం వెల్లిపెరుస్తుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కష్టాల్లో డబ్బు అవసరం కావచ్చు, కాబట్టి పొదుపు చేయడం ఉత్తమం. కుటుంబ సభ్యులు మీ ఆశీర్వాద ఆశకు తగ్గినట్టుగా ఉండవచ్చు, కానీ మీరు చొరవ తీసుకోండి. పాత తప్పులు మర్చిపోయి ఇతరులను సంతోషపెట్టండి. ఖాళీ సమయంలో క్రీడలు ఆడవచ్చు, కానీ దెబ్బలు తగలకుండా జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి ప్రేమ మిమ్మల్ని ఆదరిస్తుంది. బయట భోజనం మీ ఆరోగ్యంపైన ప్రభావం చూపవచ్చు, జాగ్రత్త. బ్యాంకింగ్ లావాదేవీల్లో జాగ్రత్త అవసరం, కానీ పనిలో నెగిటివిటీ చోటివ్వకండి. అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి నేతి దీపం వెలిగించండి. పాత మనస్పర్ధలున్న వ్యక్తిని మీరు కలుసుకోవచ్చు. మాటల్లో జాగ్రత్త వహించండి. మీరు మీ పనిపై దైవ ప్రార్థన దృష్టి పెట్టండి. శనిదేవుడి ఆశీర్వాదం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఆయన మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఈ రోజంతా సానుకూలత్వంతో నిండి ఉంటుంది. మరి పని చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మనసులో తీసుకోండి. మీ అదృష్టం ఇప్పుడు మీ తలుపు తడుతుంది. ఓం మహాలక్ష్మి నమః అని రాసి మీ అదృష్టాన్ని ఆహ్వానించండి. మరి ఈ రాశి వారి ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. కామెంట్ సెక్షన్లో మీ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు, శివయ్య ఆశీర్వాదాలు మీ పైన మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఆ దైవానుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలంటే దైవారాధన చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.